అందరికీ నమస్కారం. Welcome to tech boy Telugu YouTube channel. తెలంగాణకు సంబంధించి సర్పంచ్ ఎన్నికలు గత 2 సంవత్సరాలు కావస్తున్న దీనిపైన ఎటువంటి ఇక ఖరారైతే రావడం లేదు తేదీలపైన. అండ్ ప్రస్తుతానికి సర్కార్ పైన కూడా ఒత్తిడి అయితే పెరిగినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ 42% ఉన్న రిజర్వేషన్ని వీళ్ళు ఎటు తేల్చుకోలేక ఒక ఇరకాటం స్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే తాజాగా మనకు సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ నుంచి వెళ్ళి ఒక అధికారి ఏం చెప్తున్నారంటే 50% రిజర్వేషన్లు మించకుండా ఎన్నికలు నిర్వహించాలి, ఎస్ఈసిని కోరిన forum for good governance Padmanabha Reddy అనేసి మనకు ఇక్కడ ఒక తాజా ఆర్టికల్ చూసుకోవచ్చు. సుప్రీంకోర్టు చెప్పినట్లుగా 50% రిజర్వేషన్లు మించకుండా స్థానిక సంస్థలకు తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని forum for good governance president M Padmanabha Reddy రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కోరుతూ ఒక ప్రకటన అయితే విడుదల చేసినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి వైరల్గా అయితే మారిందన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో ఉన్న ఎన్నికల సంఘానికి ఒక చురుకలైతే అంటించింది centre for good governance president. So బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడాన్ని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ స్వాగతిస్తుందని అన్నారు. అయితే ఎంకిపల్లి సుబ్బిచావుకి వచ్చినట్లుగా పంచాయతీ ఎన్నికలకు 42% రిజర్వేషన్ల అడ్డంకిగా మారిందన్నారు. ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 9 న్యాయ పరీక్షలో నిలవలేదన్నారు. దీంతో రిజర్వేషన్ల జగడం ఇంతలో తేలే సూచనలు కనిపించడం లేదని తెలిపారు. అయితే ఈ వ్యవహారం తేలే వరకు ఎన్నికలు జరపకపోవడం అంటే పంచాయతీలను నిర్వీర్యం చేసినట్లేనని పద్మనాభరెడ్డి కామెంట్ చేశారు. అయితే మొత్తానికి భారత రాజ్యాంగం ప్రకారం 243K ప్రకారం రాష్ట్ర ఎన్నికల కమిషన్కు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపడానికి విస్తృతమైన అధికారాలను కల్పించిందని తెలిపారు. అయితే ముఖ్యంగా ఓటర్ లిస్టు తయారీ, ఎన్నికల నిర్వహణ బాధ్యత పూర్తిగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఉంటుందని గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం ఎన్నికల ఇదేదైతే మనకు సంఘం ఎన్నికల స్థాయి ఎవరైతే ఉన్నారో కదా, ఎన్నికలు నిర్వహించే సంఘము ఇది మనకు ఈ కమిషన్ ఏదైతే ఉందో వీళ్ళు ఎలక్షన్ కమిషను ఒక గవర్నమెంట్లో శాఖగా పనిచేస్తుంది, ఒక డిపార్ట్మెంట్గా పనిచేస్తుంది. కానీ వీళ్ళు ఇక డైరెక్ట్గా వీళ్ళకున్న అధికారాలు ఏమున్నాయో అవైతే సద్వినియోగం చేసుకోవడం లేదనేసి ఇక్కడైతే మండిపడ్డట్టు తెలుస్తుంది. అయితే గత 2 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీల ఎన్నికల సంఘాలు నిర్వహించకపోవడంతో ఎన్నికలకు సంబంధించిన కావచ్చు, ఈ పంచాయతీకి సంబంధించిన నిధులు కూడా ఇక వాళ్ళకు వెళ్ళడం లేదు. అక్కడ తగు ఏదైతే కావాల్సిన సదుపాయాలు అందడం లేదనేసి అయితే వాదిపోవడం జరిగింది. అయితే మొత్తానికి తక్షణమే ఈ ఎలక్షన్స్ నిర్వహించాలనేసి ఇక దానికి సంబంధించిన ఏదైతే నిర్వహణకు సంబంధించిన తేదీలు కావచ్చు, ఓటర్ లిస్టు కావచ్చు, తేదీలు కావచ్చు, ఇవన్నీ ఇక వెంటనే విడుదల చేయాలనేసి ఈ ఎన్నికల సంఘానికి అయితే కోరడం జరిగింది. సో చూద్దాం మరి దీనిపైన ఎటువంటి అప్డేట్ వస్తుందా లేకపోతే ఏం తీసుకున్నారు నిర్ణయం ఎన్నికల సంఘం అనేవాళ్ళు. ప్రతి అప్డేట్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.